ఈ రోజేఎంతో శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. అస్సలు మిస్ కాకండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి దగ్గర నుండి కూడా మీనరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతున్నారు, వీరికి ఏ విధంగా అదృష్టం అనేది కలిసి రాబోతుంది, వీరి జీవితంలో జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా మనమైతే తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం తెలుసుకుందాం. పూర్వభాద్ర 4 పాదం, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచివారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. ఇటువంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యముతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతము కలగనుంది. ఈ రాశివారు ఆచార వ్యవహారాలు, తత్వవేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కూడా కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఇతరుల మాయ మాటల ప్రభావము చాలా కాలం వరకు వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. మీనరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతూ ఉంది. కష్టపడి పనిచేస్తే తప్పకుండా పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఆనందప్రదమైన కాలాన్ని వీరు గడుపుతారు. చక్కటి ప్రణాళికలతో వీరి లక్ష్యాన్ని కూడా చేరుకుంటారు. కీలక విషయాల్లో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు విఘటించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. కీలక విషయాల్లో తోటివారి సలహాలు తప్పనిసరి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బందిని కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయండి. శత్రువులతో జాగ్రత్తగా సమయాన్ని వృధా చేయకండి.
నవగ్రహ ధ్యాన శ్లోకం చదవడం మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. మీ మీ రంగాలలో గొప్ప గొప్ప శుభ ఫలితాలను కూడా మీరు అందుకుంటారు. బంధుమిత్రులతో సంతోషంగా మీ కాలాన్ని కూడా గడుపుతారు. బుద్ధి బలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలను పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా గడుపుతారు. ప్రారంభించిన పనులలో చిన్న చితక ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమిస్తారు. ఒక్క సంఘటన మిమ్మల్ని మనస్తాపాన్ని కలిగిస్తుంది. స్థానచలన సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. ఇష్టదేవతారాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పాలి. రాశి చక్రానికి అధిపతి అయినటువంటి బృహస్పతి సంవత్సర ప్రారంభం నుండి కూడా మీ రెండవ ఇంట్లో ఉంటాడు. మీ కుటుంబాన్ని రక్షించడం మరియు మీ స్వరంలో మాధుర్యాన్ని ఉంచడం, ఇది డబ్బు ఆదా చేయడంలో మీకు సహాయాన్ని చేస్తుంది. మీరు మీ యొక్క అత్తమామలతో మీ సంబంధాలను కూడా మెరుగుపరుస్తారు. మీ వృత్తిపైన దాని యొక్క ప్రభావం అనేది సానుకూలంగా కూడా ఉంటుంది. ఈ రాశి వారికి విదేశీ ప్రయాణంలో సహాయం చేస్తుంది సమయంలో మరియు మీరు విదేశాలను సందర్శించే అవకాశాలను కూడా అందివ్వనుంది. ఇది మీ యొక్క ప్రత్యర్థులపైన మీ యొక్క పట్టును బిగించి పోటీలను గెలవడంలో మీకు సహాయం చేస్తుంది. meena rasi phalalu 2024 సంవత్సరం ప్రకారం మీ మొదటి ఇంట్లోని రాహువు సంచారం మరియు ఏడవ ఇంట్లోని కేతువు సంచరించడం వలన రాహు ఏడాది పొడవునా ఇక్కడ ఉంటాడు. ఇది పరస్పర సంబంధాలలో సమస్యలను సృష్టించవచ్చు. మీ స్నేహితులు మాట్లాడే సరైన విషయాల గురించి మీకు భయంగా అనిపించవచ్చని గుర్తుంచుకోండి. కానీ మీరు కొన్ని భారీ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తారు. ఈ రాశి వారికి ఏడాది ప్రారంభం నుండి కూడా చాలా శుభప్రదమైన కాలంగా ఉంటుంది. అయితే మీరు ఐదవ ఇంట్లోని కుజుడు ఉండడం వలన ఒత్తిడి ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో మీ యొక్క తొమ్మిదవ ఇంట్లో శుక్రుడు మరియు బుధుడు కూడా ఉంటారు. ఈ ఉనికిని మిమ్మల్ని సంతోషపరుస్తుంది మరియు మీరు మీ యొక్క ప్రియమైన వారితో యాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి నుండి మార్చి వరకు కూడా కొంచెం కష్టకాలంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు మరియు సూర్యుడు 11వ ఇంట్లోకి ప్రవేశించి 5వ ఇంట్లోకి ప్రవేశించడం ద్వారా మీ పైన ప్రభావం అనేది చూపిస్తారు. మీ యొక్క సంబంధాల్లో ఘర్షణ కూడా ఏర్పడనుంది. మీరు ఈ యొక్క వ్యవధిలో ఓపికగా ఉంటే చాలా మంచిది. లేదంటే మీకు వివాదం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి మరియు సంబంధ వైరుధ్యంలో ఉంటుంది. విధానాన్ని తీవ్రతరం చేయడానికి అనుమతించడం మీ యొక్క సంబంధానికి హాని కలిగించే అవకాశాలని చెప్పవచ్చు. meena rasi phalalu 2024 ప్రకారం ఐదవ ఇంట్లో కుజుడు అక్టోబర్ మరియు డిసెంబర్ మధ్య అనవసరమైనటువంటి వాదనలకు కారణం కావచ్చు. మీ ప్రియమైన వ్యక్తి ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. అతను ఆరోగ్య సమస్యలతో వ్యవహరిస్తూ ఉండవచ్చు. కాబట్టి మీ యొక్క పెద్ద నిర్ణయాల సంబంధాన్ని నిర్వహించడం పైన దృష్టిని పెట్టండి. సంవత్సరం మధ్యలో ఈ సంబంధం బలంగా ఉండే సమయాలు కూడా లేకపోలేదు మరియు మీరు ఒకరికొకరు దగ్గర అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జూలై మరియు ఆగస్టు నెలలు అనువైనవేనే చెప్పాలి. ఈ కాలంలో మీరు ఒకరితో ఒకరు ఎక్కువ సమయం గడుపుతారు మరియు మీ యొక్క సంబంధాన్ని పరిపక్వం చేయడంతో ప్రభావితంగా ఈ సమయం అయితే మారుతుంది.
చూసారు కదండి, మీనరాశి వారి జీవితం ఒక స్త్రీ కారణంగా ఈ విధంగా ఉండబోతోంది. వారి జీవితంలో ప్రవేశించే స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగానే ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా ఆలోచించే తత్వము వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలని తీసుకుంటారు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగానే ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా బాగుంటుంది. మీనరాశి వారికి సంసార జీవితం కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథుల్లో మరియు శుభదినాల్లో కూడా సూర్యునికి నీటిని సమర్పించండి. పసుపు లేదా చందన తిలకాన్ని ప్రతిరోజు మీ నుదుటి పైన రాయండి. నీళ్లలో పసుపు పొడిని కలిపి తలస్నానం చేయండి. మీ ప్రయత్నాలలో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. చూసారు కదా మీనరాశి వారి గుణగణాలు ఏమిటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.